National Right to Information Act Protection Force National Human Rights Protection Commission కు సంబంధించి నూతన నియామకాలు ప- చేపట్టారు. nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ లో National Right to Information Act Protection Force National Human Rights Protection Commission జాతీయ అధ్యక్షుడు షేక్ జిలానీ ఈ మేరకు ప్రకటన జారీ చేశారు. ఆయన మాట్లాడుతూ నేడు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలను ఏర్పాటు చేశామని వారికి నియామక పత్రాలు అందజేసినట్టు తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులుగా చిలుకూరు సాయి ప్రసాద్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా మురారి మధు, అలాగే జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలను నియమించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
పక్కన చేశాను. ఆమె కాడి నుంచి ప్రాపర్టీ నూట యాభై కోట్ల రూపాయల దాకా రికవరీ చేశాను. ఆ అనుభవంతో నేను గత మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను సొంతంగా పెట్టుకోవాలని చెప్పి under under by government of India అనుమతితో, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు ఇది, సెంట్రల్ గవర్నమెంట్ అనుమతితోనే పదమూడు సర్టిఫికేట్లు జారీ చేశారు కేంద్ర ప్రభుత్వం విత్ కొలాబరేషన్ సెంట్రల్ గవర్నమెంట్. నేను ఈ టీం ఫామ్ చేసి మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి తెలంగాణలో కూడా రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. దీనివంతా ఏంటంటే కరప్షన్ లేకుండా మనల్ని నమ్ముకున్న పేదల కోసం మన దగ్గరకు వచ్చే ఏ పనినైనా సరే మనం వాళ్ళకి సహాయం అందించి పని చేయాలి. ఓన్లీ సేవ సేవా కార్యక్రమాలు చేయాలి. అట్లా కాకుండా అవినీతిగా ప్రవర్తిస్తే నేను ఇటువంటి పోస్టులు ఇచ్చినప్పుడు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మొత్తం వాళ్ళకి జారీ చేసినటువంటి ఐడి కార్డులు కానీ, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు కానీ మొత్తం తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కంటిన్యూ చేసేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసి ప్రజలకు సేవ చేస్తూ మీ మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నములయ్యి సమాజ సేవలో పాల్గొనాలని చెప్పి నేను దీన్ని స్థాపించడం జరిగింది. ఎక్కడా కూడా చెడ్డ పేరు లేకుండా ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా మచ్చ లేకుండా పనిచేయాలని చెప్పి చిత్తశుద్ధితో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తాను. దీంట్లో స్టేట్ ప్రెసిడెంట్గా చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డిని నియమించడం జరిగింది. ఆయన తన మనోభావాలను వ్యక్తం
ఎందుకు జరగదు, వస్తారు వస్తాయి అంటే.
అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి మిగతా సభ్యులందరినీ కలుపుకొని ముందుకు పోతానని తెలియజేసుకుంటూ, ఈ నమ్మకాన్ని మా అందరిపై ఉంచున్నటువంటి మా జిల్లా నివాసి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని స్థాపించడమే కాకుండా ఆయన గతంలో కూడా ఎన్నో మీకు ముందుగానే చెప్పాడు, ఎన్నో పోరాటాలు చేశాడు, కొన్ని థ్రెట్స్ కూడా ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ సమాజ సేవలు చేయడంలో, పేదలకి అండదండగా ఉండడంలో, ఎక్కడన్నా కరప్షన్ జరుగుతుంటే దానికి అడ్డుకట్ట వేయడంలో ఆయన ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. కాబట్టి ఆయన కష్టానికే ఈ ఫలితం అనేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వ కొలాబరేషన్తో రావడం అనేది ఒక మంచి పరిణామంగా తీసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఆయనకి కానీ ఆయన స్థాపించినటువంటి దీనికి కానీ ఎలాంటి చెడ్డ పేరు లేకుండా మా కమిటీ మెంబర్స్ అందరం కూడా కలిసి పనిచేస్తామని, పేద ప్రజలకు కానీ ఎవరన్నా న్యాయబద్ధంగా ఉన్నటువంటి, చట్టబద్ధంగా ఉన్నటువంటి పనులు కూడా చేసుకునే వాళ్ళు కూడా మేము అందరూ సహాయ సహకారంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకొకరు మాట్లాడండి.
లేడీస్.
కాదు, కాదు.
Okay, next.
Okay.